విముక్తి కాలనీ వాసుల అభివృద్ధికి కృషి. కాకినాడ విముక్తి కాలనీ వాసుల అభివృద్ధికి కృషి చేస్తానని Sasakawa India Leprosy Foundation chief executive officer Gaurav Sen అన్నారు.
పేరాజుపేట విముక్తి కాలనీ సందర్శించి కాలనీవాసులు సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇక్కడి ప్రజల కష్ట సుఖాలు ప్రత్యక్షంగా తెలుసుకునేందుకు తొలిసారిగా కాకినాడ రావడం జరిగిందన్నారు. కష్టపడి నిజాయితీగా పనిచేయడం అభినందనీయమన్నారు. తమ సంస్థ దేశవ్యాప్తంగా సుమారు ఎనిమిది వందల యాభైకి పైగా సంస్థల ద్వారా కుష్టు వ్యాధిగ్రస్తుల బాగోగులు చూడడం జరుగుతుందని తెలిపారు. ఇక్కడి ప్రజలు తమ సమస్యలు, అవసరాలు తెలిపారని, దశల వారీగా తీరుస్తామని హామీ ఇచ్చారు. స్థానిక పెద్దలు గౌరవ్ సేన్ను సత్కరించారు. అనంతరం చిన్నారులతో ముచ్చటించారు. సాంస్కృతిక ప్రదర్శనలు తిలకించారు. కార్యక్రమంలో సంస్థ రీజనల్ మేనేజర్లు డాక్టర్ శ్యాంబాబు నాయుడు, ప్రమీత్ నాథ్, రాష్ట్ర అధ్యక్షుడు ప్రకాష్ దోనే, తాడి రామానందం, శ్రీను, రత్నకుమారి సంస్థ సభ్యులు పాల్గొన్నారు.
లోటుపాట్లు ఉన్నాయి. అందులో లోటుపాట్లు ముఖ్యంగా ఏంటంటే మన పెద్దవాళ్ళు పేషెంట్లు ఉన్నారండి. పేషెంట్లకి మాకు డ్రెస్సింగ్ మెటీరియల్ అది కావాలండి. డ్రెస్సింగ్ మెటీరియల్, ఇంకోటి రేషన్, డ్రై రేషన్. ఇలా వర్షాకాలం అది వచ్చినప్పుడు బయటకు వెళ్ళి తెచ్చుకునే అవసరం, అది ఇబ్బందులు పాలవుతున్నారు అందరూ. మ్యాక్సిమం ఇక్కడ బెగ్గింగ్కి వెళ్ళే వాళ్ళే.
Majority majority persons elderly patients sir. She asking for them.
Like ఎవరు బర్త్డేస్ అయినా ఏదైనా కూడా కొంచెం అమౌంట్ ఇచ్చి, మీరు పేషెంట్లు కదా, మీరు పేషెంట్లు అన్నట్టు అమౌంట్, భోజనం అది ఒక పూట భోజనం అది పెట్టుకోండి అని. వాళ్ళు ఏంటంటే బయట ఆర్డర్ చేసుకుంటే చాలా కాస్ట్ అవుతుంది. అదే ఇక్కడ కొద్ది కొద్దిమంది ఒక్కొక్క ఐటమ్ డొనేట్ చేసి ఇచ్చారండి. అవి వంట చేసుకోవడానికి చిన్న షెడ్ లాంటిది అడుగుతున్నాను.
Repairing. So what she asking is for the kitchen like.
repairing అది వర్షం వచ్చినప్పుడు కారిపోతుంది. దాని అదొకటి సార్. ఇంకోటి మా పిల్లలు అనేది కొంచెం ఎదుగుతున్నారు సార్. మా వాళ్ళందరూ పిల్లలు చదువుకొని ముందుకు వస్తున్నారు సార్ ప్రతి దానిలోనూ. మా పిల్లలు ప్రోత్సహించడానికి లైక్ ట్యూషన్స్, ఏదైనా కల్చరల్ యాక్టివిటీస్ నేర్చుకోవడానికి ట్రైనింగ్, లైక్ ట్రైనింగ్ అలా ఏమైనా ప్రొవైడ్ చేయాలని అనుకుంటున్నాను. ప్రొవైడ్ చేస్తారని కోరుకుంటున్నాను సార్.
Sure.
నేర్చుకుంటున్నారు sir Bharatanatyam, like Bharatanatyam and ఒక ఫోర్ మెంబర్స్ కరాటే నేర్చుకుంటున్నారు సార్. ఇంకా సోషల్ కరాటే వాళ్ళు నుంచోండి అమ్మా. తమిళ నేర్చుకుంటాను సార్. బ్లెస్సింగ్ వాళ్ళకి కొంచెం స్కాలర్షిప్స్ అది కావాలని కోరుకుంటున్నాను సార్.
Everywhere sir, like tenth inter.
మాకు స్కాలర్షిప్ లేక మేము ఇంటర్మీడియట్తో ఆపేసాం. మా పేరెంట్స్కి అంత అఫోర్డ్ చేసే లే- ఇది లేదు సార్. సో దానివల్ల మేము గవర్నమెంట్ ఎక్కడి వరకు అయితే ఇచ్చిందో అక్కడి వరకు చదువుకొని దాంతో మేము స్టాప్ అయిపోయాము. కానీ మా తర్వాత వచ్చిన వాళ్ళకన్నా కనీసం మేము అట్లీస్ట్ మాకు లేకపోయినా తర్వాత వచ్చిన వాళ్ళకైనా ఎంతో కొంత యూజ్ అవుతుంది సార్. మన సంస్థ ద్వారా వాళ్ళకి ఏదైనా యూజ్ అవ్వ అవుతుందని కోరుకుంటున్నాం సార్. ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసిన వాళ్ళు ఉన్నారు సార్. ఇంకా వాళ్ళు they want to join in M B B S sir, some people, and B Tech also they want to join sir. Nursing, like B S c nursing, G N M also they want to join, but they don't have money. That's their problem.